హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి క్లాస్ ఏరియాలో అయితే చాలా మంచి ఇల్లు అయితే, అది కొత్త ఇల్లు, డైరెక్ట్ ఓనర్ అమ్ముతున్నారండి. ఈ కొత్త బైపాస్ రోడ్డుకి ఒక అందమైన ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే పెద్ద బైపాస్ రోడ్డుకి ఆనుకుని జస్ట్ ఒక వంద మీటర్ల దూరంలోనే ఒక అందమైన కొత్త ఇల్లు కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ఇల్లుని ఈరోజు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఆ వివరాలన్నీ క్లియర్గా నేను మీకు తెలియజేస్తాను. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఆ కనిపించే తెల్ల కలర్ బిల్డింగే ఈ అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. చాలా మంచి ఇల్లు, చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. నిజంగా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాము. చూడండి అండి, అందరికీ క్లియర్గా నేను వీడియో అయితే తీయడం జరిగింది. ఎంత అందమైన ఎలివేషన్తో ఫ్రంట్ ఎలివేషన్ ఎంత అందంగా కనిపిస్తుందో మీరు ఒకసారి దయచేసి క్లియర్గా చూడండి. చాలా అందంగా ఫ్రంట్ ఎలివేషన్ అయితే చేయడం జరిగింది. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా ఈ బిల్డింగ్ వచ్చేసరికి నూట ముప్పై ఐదు గజాల్లో కట్టారండి. ప్రతి సామాన్యుడు కూడా ఈ బిల్డింగ్ కొనుక్కునే విధంగా రేట్ అయితే పెట్టడం జరిగిందండి. రేటు కూడా చాలా మంచి రేటు పెట్టారండి. మీరు ఎవరైనా సరే ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ ఇల్లు చూడడానికి ఖచ్చితంగా వెళ్తారండి ఈ వీడియో చూశాక. అందులోని డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి అండి, నిజంగా ఈ ఇంటిని చూసిన వాళ్ళు లైవ్ లో ఇప్పుడు వీడియో చూస్తున్నారా, లైవ్ లో చూసిన వాళ్ళు అయితే ఈ ఇంటిని అయితే నిజంగా వదలరండి. ఎందుకంటే ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే బైపాస్ రోడ్డుకి, అది కొత్త బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది కాబట్టి అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వాస్తు ప్రకారంగా ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. అలాగే ఇప్పుడు ఇంటి లోపలికి కూడా ఒకసారి వెళ్ళి క్లియర్ గా చూసేద్దామండి. చూడండి అండి, ఈ బిల్డింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారంతో ఈ బిల్డింగ్ అయితే కట్టారండి. వెస్ట్ ఫేసింగ్ అంటే పరమడ ఫేసింగ్ తో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. బిల్డింగ్ చుట్టూ కూడా ఇలా స్పేస్ ఇవ్వడం జరిగిందండి, బాగుంది. కింద ఫ్లోర్ టైల్స్ కూడా చాలా బాగా వేయి మంచి టైల్స్ వేయడం జరిగింది. మనం ఫ్రంట్ డోర్ ఉంది కదండి, ఈ డోర్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ అండి. చాలా స్ట్రాంగెస్ట్ బ్యూటిఫుల్ డిజైన్ తో అయితే తయారు చేయడం జరిగింది ఫ్రంట్ టేక్వుడ్ డోరు, అది సింహద్వారము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు హాల్లోకి వచ్చామండి. హాల్ చూడండి ఎంత విశాలంగా హాల్ కనిపిస్తుందో. మనం అన్ని విధాలుగా కూడా యూస్ చేసుకోవడానికి హాల్ అయితే చాలా విశాలంగా ఉందండి. అలాగే ప్రతి విండోకి పీవీసీ విండోస్ వేయడం జరిగింది. అలాగే ఆ సేఫ్టీ గ్రిల్స్ కూడా వేయడం జరిగిందండి. అలాగే టీవీ యూనిట్ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పెయింటింగ్స్ కూడా ఓవర్లుక్ లేకుండా మంచి కలర్స్ కూడా వాడడం జరిగిందండి ఇల్లు కట్టిన వారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు, అది హాల్లో. ఇప్పుడు చూసేది టీవీ యూనిట్ స్పేస్ అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది మెయిన్ వెస్ట్ ఫేసింగ్ కదండి. అలాగే నార్త్ కి కూడా ఒక గుమ్మం ఇవ్వడం జరిగిందండి. నార్త్ కు కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. అలాగే ఈస్ట్ కి ఇప్పుడు చూసేది ఈస్ట్ కు సింహద్వారం చూస్తున్నామండి. ఇది ఈ స్పేస్ వచ్చేసరికి ఏంటంటే అండి డైనింగ్ హాల్ ఏరియా అండి, డైనింగ్ హాల్ స్పేస్ ఏరియా అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ బిల్డింగ్ అయితే చాలా తక్కువ రేట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే చెప్పడం జరుగుతుందండి. అలాగే ఇంకొక విషయం నేను తెలియజేసేది ఏంటంటే కిచెన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇల్లు కొనుక్కున్న వాళ్ళు కిచెనే మెయిన్ చూస్తారండి. అలాంటిది ఆ కిచెన్ చూడండి, కప్బోర్డ్స్ కానీ అలాగే వెంటిలేషన్ కానీ ఆ బిల్డింగ్ లో ఉన్న వాస్తు కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి నచ్చు నచ్చుతుందండి. అలాగే చూడండి పైన కిచెన్ లో పైన చూడండి, ఇది బ్లాక్ గ్రానైట్ అండి. అలాగే ఆ వాల్ కి కూడా టైల్స్ వేయడం జరిగింది. అలాగే పైన కూడా స్టోరేజ్ కి కప్బోర్డ్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగిందండి. చూడండి ఆ బెడ్రూమ్ సైజెస్ ఫేసింగ్ బెడ్రూమ్ గుమ్మాలు వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ లో ఉన్నాయండి. నార్త్ ఫేసింగ్ లో గుమ్మాలు ఇవ్వడం జరిగింది. అలాగే లోపల ఇంటీరియర్ కూడా ఒకసారి క్లియర్ గా బెడ్రూమ్ సైజెస్ ప్లస్ ఆ మెయిన్ డోర్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఆ గ్రానైట్ ఫ్రేమ్స్ తో గుమ్మాలు చేయడం కానీ, అలాగే మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చాక చూడండి కప్బోర్డ్స్ ప్లస్ ఆ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ ఇంకా చూపించడం లేదు, అది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, దయచేసి క్లియర్ గా చూడండి. అలాగే నాలుగు వైపులా కూడా తీయడం జరిగింది, నాలుగు వైపులా కూడా క్లియర్ గా గమనించండి. పైన పాల్ సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ డిజైన్స్ తో తయారు చేయడం జరిగింది, అది కూడా ఒకసారి చూసేయండి. అలాగే బాత్రూమ్ కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది బాత్రూమ్, మంచి అందమైన బాత్రూమ్ అనేసి చెప్పచ్చండి. బాగుంది కదండి బాత్రూము. అలాగే వెరీ నైస్ అనేసి చెప్తాను. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ విషయానికి వచ్చేసరికి అస్సలు ఆలోచించక్కర్లేదండి. ఎందుకంటే ఇది ఏరియా వచ్చేసరికి ఇంద్రపాలెం దగ్గర చీడిగా చీడిగా అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇంద్రపాలెం దగ్గర చీడిగా అనే ఏరియాలో ఉందండి. చీడిగా పంచాయతీ పరిధిలోకి వస్తుంది. నిజంగా చెప్పాలంటే ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే బైపాస్ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఈ ఇంటి దగ్గర నుంచి చూస్తే బైపాస్ రోడ్ మీకు కనిపిస్తుంది కాబట్టి రేటు కూడా చాలా అందుబాటు ధరలోనే లభిస్తుంది కాబట్టి, అందులోని డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి మీరు ఈజీగా కొనుక్కోవచ్చండి. ఇంకా వివరాలు తెలుసుకోవాలన్నా సరే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మీకు ఎటువంటి థర్డ్ పార్టీ వాళ్ళు కూడా ఉండరండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూసేది ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నూట ముప్పై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ కట్టారు కాబట్టి అండి. అలాగే వెంటిలేషన్ కానీ ఇంకా సేఫ్టీ పరంగా చూసుకోవాలి అనేసి అంటే ఈ ఏరియాలో చాలా బాగుంటుందండి. ప్రతిదీ కూడా అన్ని అందుబాటులో ఉంటాయి. పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ, అలాగే ఇంకొకటి ఏంటంటే రైతు బజార్లకి కూడా, అలాగే ఏదైనా సూపర్ బజార్లు సూపర్ మార్కెట్లకు కూడా వెళ్ళాలన్నా సరే నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది. కాబట్టి మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏరియాలో ఇల్లు దొరకడమే నిజంగా అదృష్టము. అలాంటిది ఇల్లు దొరుకుతుందండి. దయచేసి అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవ్వరుని. నేను ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా అండి. నడుచుకుని వెళ్ళిపోయి ఆటో ఎక్కేయచ్చు, అలాగే నడుచుకుని వెళ్ళిపోయే స్కూల్ పిల్లలు బస్సు ఎక్కచ్చు. ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి భయ భ్రాంతులు కూడా కలగని అవసరం లేదు. చుట్టూ మంచి రెసిడెన్షియల్ ఏరియా, అలాగే పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియాలోనే ఈ బిల్డింగ్ కట్టారండి. ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చూడండి, ఇది ఈస్ట్ సైడ్ వచ్చాము, ఒక కామన్ గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి ఇల్లు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పైన కూడా నేను క్లియర్ గా మీకు ఇంచు టు ఇంచు తీశాను కాబట్టి పైన కూడా ఒకసారి చూపించేస్తాను, అది కూడా ఒకసారి చూసేయండి. ఈ బిల్డింగ్ నూట ముప్పై ఐదు గజాల్లో కట్టారు కదండి. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం లోపల ఇంటీరియర్ మొత్తం చూసామండి, అవుట్ సైడ్ కూడా మొత్తం చూసాం కాబట్టి పైన కూడా ఒకసారి వెళ్ళి క్లియర్ గా చూసేసాము అనేసి అనుకుంటే ఆ తర్వాత మీకు వివరాలన్నీ తెలుసుకోవడానికి, ఇంకా మరెన్నో వివరాలు మీరు తెలుసుకోవడానికి కూడా డైరెక్ట్ ఓనర్కి సంప్రదిస్తే ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ఇంకొక విషయం నన్ను క్లియర్గా తెలియజేయాలి. చూడండి, చుట్టుపక్కల ఎలాంటి బిల్డింగ్స్ ఉన్నాయో అనేది కూడా మీరు చూడడానికి నేను పైన టెర్రస్ మీద వీడియో తీయడం జరిగింది. అలాగే ఈ బిల్డింగ్ ఎన్ని కాలమ్స్తో కట్టారు అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను, అది కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్ పడుతుంది అనుకునే వాళ్ళు మాత్రం ఈ ఇంటిని అయితే నిజంగా చెప్పాలి అనేసి అంటే ఒక అందమైన బిల్డింగ్ ను కొనుక్కున్నట్టే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కొనుక్కున్న వాళ్ళకి అదే కనిపించేదే కనిపించేదే ఫ్రెండ్స్ ఆ bypass road, N H two sixteen అనే bypass road. Thank you for watching.